Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
కడప జిల్లా కాశినాయన మండలం అమగంపల్లి విచారణ అమలోద్బవి మాత 70వ వార్షిక మహోత్సవాన్ని విచారణ గురువులు రెవరెండ్ ఫాదర్ సగిలి థోమస్ ఆధ్వర్యంలో డిసెంబర్ 7, 8 తేదీలలో ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ మహోత్సవానికి ముఖ్య అతిథులుగా Kadapa bishop house chancellor reverend father Lakkineni Arogyaraju, Porumamilla deanery గురువులు రెవరెండ్ ఫాదర్ జాలా విజయభాస్కర్ పాల్గొని దైవ సందేశాన్ని అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దాదాపు 70 సంవత్సరాల క్రితం నిర్మించిన దేవాలయ పండుగను ఎంతో ఘనంగా విశ్వాసంతో వేల మంది భక్తుల మధ్య జరుపుకోవడం ఎన్నో జన్మల సుకృత పుణ్యమని అన్నారు. ఈ మహోత్సవానికి 15 మంది గురువులు, 10 మంది మఠకన్యలు ప్రత్యేక పూజలు చేశారు. ఈ మహోత్సవంలో ప్రత్యేకంగా ఫాదర్ అరుణ్ కుమార్ చే స్వస్థత ప్రార్థనా కూటములు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలో దైవ మార్గంలో ప్రజలు పయనించకుండా ద్వేషం, పగ, ప్రతీకారాలతో జీవితం సాగిస్తున్నారన్నారు. ప్రతి ఒక్కరూ క్రమగుణం, ప్రేమ, కరుణ కలిగి జీవించాలని కోరారు. క్షమాగుణం లేనప్పుడు నీవెన్ని పూజలు చేసినా వ్యర్థమన్నారు. అమలుమాత స్వరూపాన్ని అమగంపల్లి పురవీధులలో భజన కోలాటాలతో ఎంతో ఘనంగా ఊరేగింపుగా అమగంపల్లి, ఇటుగుళ్లపాడు గ్రామాలకు చెందిన భజన బృందంతో భజన గురువులు రవికుమార్, శేఖర్, ఓబులేసు ఆధ్వర్యంలో భజన కార్యక్రమం నిర్వహించారు. తదనంతరం 2 రోజుల పాటు వచ్చినటువంటి విశ్వాసులకు మల్లేపల్లి గ్రామమునకు చెందిన ఉపదేశి జయచంద్ర వారి కుటుంబ సభ్యులు, అమగంపల్లి గ్రామంనకు చెందిన వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రభాకర్ రెడ్డి వారి ఆధ్వర్యంలో భోజన సౌకర్యం కల్పించడమైంది.
Hello, praise Lord. Hello, hello, praise Lord. Hello, hello.
నీ ఆలయం భువిలోన గొప్పదైనది, నీ ఆలయం కని విని ఎరుగని రీతిలో కష్టాలనోర్చిన హృదయముతో నిర్మించిన దేవుని గొప్పది ఆలయం. నిర్మించిన.
ఎన్ని జాగ్రత్తలు తీసుకుని ఉంటారు. కొన్ని సంవత్సరాల క్రితం ఈ దేవాలయం నిర్మించింటే ఈ దేవాలయం నిర్మించడంలో కూడా ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటారు. ఈ ప్రాంతంలో ఇంత సుందరమైనటువంటి దేవాలయం లేదు. మీరు అమ్మగంపల్లిలో మీరు ఈ దేవాలయం యొక్క ముందు భాగాన్ని చూస్తే అది నిజంగా ఎంత చక్కగా చేశారో అనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ టెక్నాలజీలో రకరకాలుగా చేస్తాం. కానీ ఆనాటి కాలంలో కొన్ని కొన్ని సంవత్సరాల క్రితం, దాదాపు ఒక 60-70 సంవత్సరాలు అనుకుంటా, ఆ సంవత్సరాలలో ఈ దేవాలయాన్ని ఎంత సుందరముగా ముందు భాగం చూస్తే చాలా సుందరముగా తీర్చిదిద్దారు. ఈ సుందరముగా దేవాలయాన్ని నిర్మించడానికి ఎన్ని శ్రమలు తీసుకుని ఉంటారో, ఎంత కష్టపడి ఉంటారో, ఎన్ని జాగ్రత్తలు తీసుకుని ఉంటారో, ఆ విధముగానే సొలొమోను రాజు కూడా యెరూషలేము దేవాలయాన్ని నిర్మించేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకున్నాడు, చాలా జాగ్రత్తలు తీసుకున్నాడు. అందుకే దేవుని యొక్క ప్రత్యక్షత వేం చేయబడినది అనేటటువంటి మాటలు మనము బైబిల్లో చూస్తాము. ప్రియ సహోదరి సహోదరులారా, ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, దేవాలయము కంటే గొప్పవాడు ఒక దేవాలయాన్ని నిర్మించడములో ఒక మహారాజు అంతటి జాగ్రత్తలు తీసుకుంటే, దేవాలయము కంటే గొప్పవాడు అయినటువంటి యేసు ప్రభువు ఈ లోకములో జన్మించడానికి ఆయన దేవుడు కూడా, భగవంతుడు కూడా అంతే శ్రద్ధ తీసుకుంటాడు. అందుకే మరియమాత అమలోద్భవము ద్వారా మనకి సత్యము తెలుసుకుంటాం అన్నమాట. ఒక దేవాలయం నిర్మించడంలో ఒక మహారాజు అంతటి జాగ్రత్తలు తీసుకుంటే, మరి సాక్షాత్తు తండ్రి అయినటువంటి దేవుడు తన కుమారుని ఈ లోకానికి పంపించాలి అంటే మరి ఆయన ఎన్ని జాగ్రత్తలు తీసుకుని ఉంటాడు. తన తల్లిని ఒక పవిత్రమైనటువంటి మూర్తిగా సాక్షాత్తు భగవంతుడే ఎన్నుకొని భద్రపరిచి ఆమె ద్వారా తన కుమారుడైనటువంటి క్రీస్తుని ఈ లోకానికి పంపించాడు.
అంతటి అమలోద్భవమును నిష్కలంకోద్భవమాతగా భగవంతుడు ఎన్నుకున్నటువంటి సందర్భాన్ని మనము చూస్తూ ఉన్నాము. తర్వాత యెషయా గ్రంథము 57వ అధ్యాయము 15వ వచనంలో మనం చూస్తాం. యెషయా గ్రంథము 57వ అధ్యాయము 15వ వచనంలో ఒక వాక్యం చూస్తాము. నేను ఉన్నతమైన పవిత్ర స్థలమును వసించువాడను అని అంటాడు. నేను ఉన్నతమైన పవిత్రమైన స్థలమున వసించువాడను అని అంటాడు. అంటే ఈ లోకములో దేవుడు ఒక ఉన్నతమైనటువంటి పవిత్రమైనటువంటి స్థలములో జీవించేటటువంటి ఆయన మరి ఈ లోకములో జన్మించేటప్పుడు ఒక పవిత్రమైనటువంటి స్థలము ఆయనకు అవసరము ఉంది. మరి ఆ పవిత్రమైనటువంటి స్థలం ఎవరు అంటే ఆ పవిత్రమైనటువంటి హృదయం ఎవరు? ఒక పవిత్రమైనటువంటి స్థలం, ఒక పవిత్రమైన హృదయం, ఒక పవిత్రమైనటువంటి ఉదరం అవసరం. అందుకే ఆ పవిత్ర ఉదరమే, పవిత్ర హృదయమే మరియ తల్లి. మరియ తల్లి యొక్క గర్భము ద్వారా దేవుడు తన కుమారుని ఈ లోకానికి అనుగ్రహించాడు. కాబట్టి మరియ